అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ చద్ధి అన్నం. పూర్వం ఒక దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన గొప్ప దాతగా పేరు పొంది ప్రజల కష్టసుఖాలను శ్రద్ధగా విచారిస్తూ పరిపాలించేవాడు. అప్పుడప్పుడు మారువేషంలో తిరుగుతూ రాజ్యంలోని ప్రజల పరిస్థితులు ఎలా ఉన్నది స్వయంగా గమనించేవాడు. ఆ దేశంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను వట్టి స్వార్థపరుడు. ఎంత కష్టంలో ఉన్నవారికి కూడా చిన్న మెత్తు ఉపకారం చేసేవాడు కాదు. అతని వద్ద దానధర్మాల ప్రసక్తి రావటానికే వీలులేదు. అతని భార్య మటుకు దయాహృదయం కలది. భర్త ఇంట లేనప్పుడు ఏ బిచ్చగాడు వచ్చినా అంతో ఇంతో ఇచ్చి పంపేది. ఒకరోజు ధనికుడు పుట్టినరోజు. అతని భార్య ఆ రోజు మంచి మంచి వంటకాలు చేసి భర్తకు వడ్డించింది. అతను వాటిని సంతోషంగా ఆరగిస్తూ ఉండగా ఒక బిచ్చగాడు వచ్చి ఆకలితో చచ్చిపోతున్నానని బయటి నుంచి కేకలు పెట్టాడు. ధనికుడు వాడి కేకలు విని కూడా పట్టించుకోలేదు. అరిచి అరిచి వాడే పోతాడు లెమ్మనుకున్నాడు. అతని భార్య మాత్రం మనసులో చాలా బాధపడి ఆ బిచ్చగాణ్ణి తన నోటితో పొమ్మనలేకపోయింది. చివరకు బిచ్చగాడు ఇక కేకలు వేసి లాభం లేదనుకుని, ఏం తల్లి వెళ్ళిపోనా అని కేక పెట్టాడు. అప్పటికైనా తన భర్త ఆ బిచ్చగాడికి ఇంత తిండి వేయమంటాడేమోనని ఆమె చూసింది. కానీ అతను తన పనిలో తాను ఉండిపోయాడు. అప్పుడు ధనికుడి భార్య, మా వారు చద్ది అన్నం తింటున్నారు, నువ్వు మరో ఇంటికి వెళ్ళు నాయనా అని కేక పెట్టింది. ఈ జరిగినదంతా మారువేషంతో వీధిలో నిలబడి ఉండిన రాజు గమనించాడు. ధనికుడు వేడివేడి అన్నం పంచభక్ష పరమాన్నాలతో ఆరగిస్తూ ఉండడం ఆయన చూశాడు. అతని భార్య బిచ్చగాడితో ఇప్పుడు కాదు పో అని చెప్పక తన భర్త చద్ది అన్నం తింటున్నాడని ఎందుకు అబద్ధమాడిందో ఎంత ఆలోచించినా ఆయనకు అర్థం కాలేదు. మర్నాడు రాజభటులు ధనికుడి ఇంటికి వచ్చి ధనికుడి భార్యను రాజుగారు రమ్మన్నారని చెప్పి ఆమెను వెంటబెట్టుకు వెళ్లారు. తన భార్య ఏమి ద్రోహం చేసిందోనని భయపడుతూ ధనికుడు కూడా ఆస్థానానికి వెళ్ళాడు. రాజు ధనికుడి భార్యతో, నిన్న నీ భర్త పంచభక్ష పరమాన్నాలతో వేడివేడి భోజనం చేస్తూ ఉంటే నువ్వు బిచ్చగాడితో నీ భర్త చద్ది అన్నం తింటున్నాడని ఎందుకు అబద్ధమాడావు? అబద్ధమాడటం నేరమని నీకు తెలియదా అన్నాడు. ఆ మాటకు ధనికుడి భార్య నవ్వి, మహారాజా, నేను అన్న మాటలో అబద్ధం ఏమున్నది? చద్ది అన్నం అంటే పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల ఈ జన్మలో అబ్బిన సిరి. ప్రస్తుతం నా భర్త ఆ ఐశ్వర్యాన్ని అనుభవించటంలో నిమగ్నుడై ఉన్నాడు. కానీ ఈ జన్మలో ఏమాత్రమైనా పుణ్యం చేసుకుని రాబోయే జన్మకు ఏమీ దాచుకోవటం లేదు. నేను బిచ్చగాడి ఆకలి కేకలు విని వాడితో ఆ మాటే చెప్పాను. మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు అన్నది.
రాజు ఆమె తెలివికి సంతోషించి ధనికుడి కేసి తిరిగి, నీ భార్య చెప్పిన మాట విని ఇకనైనా సిగ్గుపడి బుద్ధిగా ప్రవర్తించు అన్నాడు. ఆయన ధనికుడి భార్యకు పట్టుచీర బహూకరించి పంపేశాడు. తరువాత ధనికుడు దానధర్మాలు చేయటం ప్రారంభించాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.